హాయ్, ఈరోజు చికెన్ చేస్తున్నాను. నా స్టైల్లో చికెను ఎట్లా చేస్తానో ఈరోజు చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా చేస్తాను. నచ్చద్దని అనుకుంటున్నాను. అందరు చూడండి, చేసుకోండి, బాగుంటుంది. నేను చేసేది మాత్రం దోశలోకి కానీ, రైస్లోకి కానీ, బగారా రైస్లోకి కానీ అన్నిట్లో బాగుంటుంది. ఈరోజు చూపిస్తాను చూడండి. చికెన్ తీసుకున్నాను, ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. కారము ఒక మూడు స్పూన్లు కారం తీసుకున్నాను. దానికి సరిపడే ఆయిల్లో ఐదు స్పూన్లు తీసుకున్నా. ఒక అర స్పూను పసుపు తీసుకున్నాను. ఒక రెండు ఒకటిన్నర స్పూను ఉప్పు కల్లుప్పు తీసుకున్నాను. ఇది మసాలా అన్నమాట. ఒక తెల్లగడ్డ తీసుకున్నాను. ఇదిగో కొబ్బరి చిన్న చిన్న ముక్కలు, అంటే ఒక కొబ్బరి చిప్పలో పావు భాగం అనమాట ఇది. అట్ట గుర్తుపెట్టుకోండి, పావు భాగం, నాలుగో భాగం, ఒక కొబ్బరి చిప్పలో నాలుగో భాగం ఇది. ఇదిగో అల్లం ముక్క ఒక ఇంచి, రెండు స్పూన్లు ధనియా, ఒకటిన్నర స్పూన్ ధనియాలు, నాలుగు మిరియాలు, చెక్క లవంగాలు, నాలుగు చెక్క నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్క. మళ్ళీ తిరగమాతకు వచ్చేసి ఎర్రగడ్డ, మిడిల్ సైజ్ ఎర్రగడ్డ తీసుకున్నాను, కట్ చేశాను. రెండు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర. చికెన్ వేసేసుకుందాం. నూనె అవన్నీ ఏమి వేయను నేను, ఇది ఉడకబెట్టుకుంటాను ఇప్పుడు. పసుపు వేసేసుకుందాం. దీంట్లో నీళ్ళన్నీ ఇంకేం లేవు, వాష్ చేసుకున్నాను నిమ్మ లేకుండా. ఇప్పుడు వాటర్ వేసుకుంటాను. ఇదిగో వాటరు, అర లీటర్ వాటర్ ఇవి ఇది మూడు స్పూన్లు కారం. తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకోండి, ఇంకో రెండు స్పూన్లతోనే వేసుకుని ఆపేసుకోండి. నేనైతే కొంచెం కారం తింటాను కాబట్టి మూడు స్పూన్లు వేసుకున్నాను.
పక్కన
ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుంటాము, ఇది ఉడుకుద్ది. ఇది ఉడికే లోపల మసాలా వేసేసుకుందాం. ఇదైతే చూద్దాము, ఉడికిపోయినాయి. మనం మసాలా తీసి పెట్టుకున్నాం కదా, ఇది మసాలా అయితే వేసి పెట్టేశాను, మెత్తగా వేసాను. దీంట్లో అయితే ఆయిల్ పోసుకుందాం ఇంకా బాండీల్లో. ఇది ఐదు స్పూన్ల ఆయిల్.
ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తున్నాను. ఎర్రగడ్డలు నచ్చకుండా ఉండేవాళ్ళు, తినని వాళ్ళు ఇది మిక్సీకి వేసుకొని పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఆ పేస్ట్ వేసి వేపేసుకొని కలిపేసుకోండి. వేపేసుకుంటే ఎర్రగా అయిపోద్ది, కలిసిపోద్ది, ఇబ్బంది ఉండదు మిర్చి. ఇప్పుడు వాడిపోయినాయి, బాగా వాడాక మసాలా వేసుకుందాం.
మసాలా కూడా బాగా వేగాక అని చెప్పి చెప్తాను. కడిగేసి మసాలా పచ్చి వాసన పోయేదాకా అని చెప్పి.
బాగా వేపుకుందాము. ఇదిగో వేగిపోయింది. వేగింది అనడానికి ఇదిగో అడుక్కు కూడా అంటుకుందనమాట. ఇలా అంటుకుంది అంటే గ్యారెంటీగా మొత్తం అంతా వేగిపోయింది, ఇంకా మాత్రం వేగనీయకూడదు. ఇప్పుడు ఇదైతే దాంట్లో పోసేద్దాం. కూర ఉడికిపోయింది. కొంచెం సెగబెట్టుకొని కొంచెం బాగా కొత్త కొత్తలాన్ని తీసేయండి. దీనికంటే మీకు చిక్కగా కావాలి అంటే మసాలా వేసుకోవాలి. అర కేజీకి ఈ మసాలా అయితే సరిపోతుంది. కొంచెం అయితే ఉడకనిచ్చి నూనె పైకి వచ్చేదాకా ఉంచుదాం. ఇంకా దించేసుకోవచ్చు. ఇంత గార్నిష్ చేసుకున్నాము. అంతే, చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఈ ఈ మోడల్లో చేసి చూడండి, బాగుంటుంది. దీన్ని అన్నిట్లోకి పనికి వస్తుంది. చపాతీలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, పూరీలో కానీ, వడలో కానీ అన్నిట్లోకి వేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది. Please share.